ప్రశాంత్ రెండు, ప్రశాంత్ రెండు చేతులు సార్, రెండు చేతులు.
అందరికీ నమస్కారము. ఈరోజు అయితే మన పలమనేరులో బసవన్న కట్ట వీధిలో మొబైల్ గ్యారేజ్ సర్వీస్ సెంటర్ మనము ఒక నలుగురు మా ఫ్రెండ్స్ కలిసి ఓపెన్ చేసాము. మన
అలాగే మీ మొబైల్కి ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినప్పుడు లైన్, గ్రీన్ లైన్ కానీ, ఆరెంజ్ లైన్ కానీ, ఎల్లో లైన్ కానీ, ఏదైనా లైన్ ఇష్యూస్ ఉంటే తీసుకొని వస్తే విత్ ఇన్ 24 అవర్స్లో లైన్ని క్లియర్ చేసి ఇస్తామండి. బయట ఎక్కడైనా పోతే డిస్ప్లే చేంజ్ చేసుకోవాలని చెప్తారు. మేము అలా కాదు, లైన్
పాటు మన దగ్గర డెడ్ ఎండ్ మొబైల్స్, అలాగే నెట్వర్క్ ఇష్యూ, ఇప్పుడు చాలా వరకు గ్రీన్ గ్రీన్ లైన్స్ వస్తున్నాయి. అలాంటి మొబైల్స్కి అన్ని స్పాట్లో అయితే సర్వీస్ చేసాం విత్ ఇన్ వన్. అలాగే మన చిత్తూరు డిస్టిక్లోనే ఐఫోన్ సర్వీస్ చాలా తక్కువ ఉంది. సో మన దగ్గర అయితే లేజర్ ప్రింట్, లేజర్ మిషన్ ద్వారా బ్యాక్ డోర్స్, కాంబోస్ అని ప్రతి ఒక్కటి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేసి అయితే మనం సర్వీస్ చేస్తాం.
మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే తక్కువ ప్రైస్కి సర్వీస్ సెంటర్ క్వాలిటీ రేంజ్లో మనం ఆ యాక్సెసరీస్ అండ్ సర్వీస్ చేయగలుగుతాము. అలా
ఫేస్ ఐడి లాక్.
ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్ మిషన్స్ ఏమైనా ఉంటాయా వీటికన్నా?
ఒక వన్ వీక్ చైనా నుంచి ఇంపోర్ట్ చేపిస్తాము. 7 ల్యాక్స్ అది దగ్గరలో వచ్చేస్తుంది.
దానివల్ల ఏంటి?
దానివల్ల స్టిక్కర్స్, మళ్ళీ గ్రీన్ లైన్ ఉన్నా, మళ్ళీ ఐఫోన్కి బ్యాక్ లేజర్ వస్తుంది.
ఓకే.
ఆ లేజర్ వల్ల మొత్తం హైలీ అడ్వాన్స్డ్.
ఓకే.
ప్రజెంట్ ఇలాంటి ఎక్విప్మెంట్ పలమనేరులో తక్కువ సార్.
ఓకే.
చిత్తూరు డిస్టిక్లోనే తక్కువ.
ఎక్కువ కొంటే నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్ కదా.
అవును సార్.
అసలు అది ఎంత పని చేసేది చూసేది ఆడుకుంటే.
మన దగ్గర వర్క్ చేసేది కూడా వివో, ఓపోలో 10 ఇయర్స్ వర్క్ చేశారు. హరీష్ పేరు బయట ఉన్నారు.
ఓకే. సో we can చాలా టెక్నికల్గా మనకు ఉపయోగపడతాయి.
అవును, టెక్నికల్గా ఉపయోగపడుతుంది
అవసరమైతే మా పోలీసు వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలి.
డెఫినెట్లీ. వివో, ఓపోలో.
All the best.
అలాగే రూపేష్
All the best. Police help ఉంటుంది మాకు కూడా. మొబైల్ ఎట్లా చేసినారు?
ఎంతది పేమెంట్ తీసుకోవాల్సిందమ్మా ఫస్ట్ తీసుకోవాలి. No no no.
అందరికీ నా నమస్కారము. ఈరోజు అయితే మన పలమనేరులో అయితే బసవన్న కట్ట వీధిలో multi brand mobile service centre అయితే మనం ఓపెన్ చేసాము. మన ఫ్రెండ్స్ అంతా ఒక నలుగురు కలిపి, నా పేరు హరీష్, మా ఫ్రెండ్స్ రూపేష్, ప్రశాంత్, బషీర్, మేము నలుగురు కలిసి ఓపెన్ చేసాము. మన దగ్గర ఎటువంటి మొబైల్ అయినా హాఫ్ అన్ అవర్లో రెడీ చేసి మీ ముందే ఇచ్చేస్తాము. బెస్ట్ ప్రైస్, బెస్ట్ సర్వీస్ ఉంటుంది. మన దగ్గర అయితే సీనియర్ టెక్నీషియన్స్ ఇద్దరున్నారు, బోర్డ్ వర్క్ చేసే టెక్నీషియన్ ఉన్నారు. నేనైతే ఒక 10 ఇయర్స్ పైనుంచి ఈ వర్క్లో అయితే ఉన్నాను. నేను ఒప్పోలో, వివోలో పనిచేశాను. మన దగ్గర అయితే కొత్త కొత్త మిషనరీస్ అయితే ఉంది. మీరు మొబైల్ ఎటువంటి మొబైల్ అయినా మీరు కొత్త ఫోన్ కొన్నారంటే అది నీళ్ళలో టక్కని పడిపోతే వాటర్ డ్యామేజ్ అవుతుంది. అలాంటి మొబైల్కి మేమైతే వాటర్ ప్రూఫ్ చేసి ఇస్తాం మీకు మన దగ్గర అయితే. ఇంకా మన దగ్గర ఐఫోన్ బ్యాక్ డోర్ కూడా రీప్లేస్ చేస్తాం. అందరూ ఐఫోన్ బ్యాక్ డోర్ డ్యామేజ్ అయింది, డిస్ప్లే పనిచేయలేదు, అది పనిచేయలేదని సర్వీస్ సెంటర్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మన పలమనేరు ప్రజల కోసం మనం మంచి సర్వీస్ ఇవ్వాలి. వాళ్ళు మన పలమనేరులో అంతా బయట పోకూడదు, వాళ్ళకి మన లో ప్రైస్లో మంచి సర్వీస్ ఇవ్వాలని ఆ ఉద్దేశంతో మేము మల్టీ బ్రాండ్ సర్వీస్ సెంటర్ అయితే ఓపెన్ చేసాము. మన దగ్గర మిషనరీస్ అయితే కొత్త కొత్త ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఐఫోన్ బ్యాక్ డోర్ చేంజ్ చేస్తాము, ఇంకా డిస్ప్లేలు చేంజ్ చేస్తాము. డిస్ప్లే మీరు గ్రీన్ లైన్స్ వస్తే సర్వీస్ సెంటర్కి వెళ్తే మీరు సర్వీస్ సెంటర్లో ఏం చెప్తారంటే డిస్ప్లేనే పోయింది, 6,000 7,000 అవుతుంది. అలాంటివి అయితే మేమైతే అదే డిస్ప్లేని లైన్స్ పోగొట్టి మీకు చేసి ఇస్తాం. అది తక్కువ ధరలో అయితే చేసిస్తాం. అలాంటి మిషనరీస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్లో ఉంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఐఫోన్ బ్యాటరీ రీప్లేస్మెంట్ చేస్తే బ్యాటరీ హెల్త్ పడిపోతుంది, అలాంటి హెల్త్ కూడా మనం అయితే పెంచిస్తాము. మన దగ్గర మొబైల్ యాక్సెసరీస్ అయితే ఒరిజినల్ అయితే ప్రోడక్ట్ ఉంది. ప్రతి ఒరిజినల్ యాక్సెసరీస్కి అయితే వారంటీ ఇస్తాం, విత్ బిల్లు కూడా ఇస్తాం, మనం GST bill ఇస్తాము, బెస్ట్ ప్రైస్గా ఇస్తాము. మన దగ్గర అయితే రకరకాల అయితే గ్లాసెస్ ఉంది, ప్రైవసీ గ్లాస్ ఉంది, క్లియర్ గ్లాస్ ఉంది, మ్యాట్ గ్లాస్ ఉంది. మన దగ్గర అయితే ఇంకా స్క్రీన్ కట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. మన దగ్గర అయితే మొబైల్ యాక్సెసరీస్ అన్నీ ఉంది. చార్జర్స్ ఉన్నాయి, ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, కేబుల్స్ ఉన్నాయి. మన దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్ గార్డులు ఉంది. బెస్ట్ ప్రైస్కి ఇస్తాం, పలమనేరులో బెస్ట్ సర్వీస్ ఇస్తాం మనము.
మన సర్వీస్ సెంటర్లో అయితే కస్టమర్స్ ఇబ్బంది పడకుండా నిల్చుకునే ఇబ్బందే లేదు. కస్టమర్స్ కోసం మేము అదే పనిగా సోఫాలు అయితే అరేంజ్ చేసాము, వాళ్ళ కోసం ఫ్యాన్లు అరేంజ్ చేసాము, వాళ్ళ కోసం కూల్ డ్రింక్ వాటర్ కూడా అరేంజ్ చేసాము, వాళ్ళ కోసం టీవీ కూడా రెడీ చేసాము. ఒక మొబైల్ రెడీ చేసే లోపల కస్టమర్కి బోర్ కొట్టకుండా టైంపాస్ అయ్యే లోపల మంచి మూవీ కూడా చూడొచ్చు వాళ్ళు. ఒక ఏదైనా వాళ్ళు ఇబ్బంది పడే కస్టమర్ ఇబ్బంది పడకుండా వాళ్ళ కోసం మంచి సెటప్ అయితే చేసాము. సోఫాసు, టీవీసు, ఫ్యాన్స్, ఏసీ మంచిగా అయితే సర్వీస్ సెంటర్ మరి సిటీస్లో ఉండే లుక్లో అది మన పలమనేరులో మనం చేసినామంటే గర్వంగా చెప్పుకోవచ్చు. ఇదంతా మన పలమనేరులో అయితే.
హాయ్ అండి, అందరికి నమస్కారము. పలమనేరులో మొట్టమొదటిసారిగా మల్టీ బ్రాండ్ సర్వీస్ సెంటర్ అనేది ప్రారంభించాము. సో మేము నలుగురు అయితే కలిసి ఈ షోరూమ్ని అయితే ఈరోజు సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేశాము. సో మన దగ్గర స్పెషాలిటీ ఏమంటే చిప్ లెవెల్ సర్వీస్ చేసే టెక్నీషియన్ ఉన్నాడు. అలాగే ఒప్పో వివోలో 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అయితే మనతో పాటు ఉన్నారు. సో అదే కాకుండా మన దగ్గర యాక్సెస్ కూడా with warranty and with genuine parts అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటితో పాటు మన దగ్గర డెడ్ ఎండ్ మొబైల్స్, అలాగే నెట్వర్క్ ఇష్యూ, ఇప్పుడు చాలా వరకు గ్రీన్ లైన్స్ వస్తున్నాయి. అలాంటి మొబైల్స్కి అన్ని స్పాట్లో అయితే సర్వీస్ చేస్తాం. విత్ ఇన్ 1 అవర్లో అయితే డిస్ప్లేస్, కాంబోస్, బ్యాటరీస్ ప్రతి ఒక్కటి అయితే ఒరిజినల్ జెన్యూన్ యాక్సెస్ అయితే మన స్టోర్లో దొరుకుతుంది. అలాగే మన చిత్తూరు డిస్టిక్లోనే ఐఫోన్ సర్వీస్ చాలా తక్కువ ఉంది. సో మన దగ్గర అయితే లేజర్ మిషన్ ద్వారా బ్యాక్ డోర్స్, కాంబోస్ అని ప్రతి ఒక్కటి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేసి అయితే మనం సర్వీస్ చేయిస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రూపేష్. గత 13 సంవత్సరాల నుంచి మొబైల్ సర్వీస్ ఫీల్డ్లోనే ఉన్నాను. మేము కొత్తగా multi brand mobile service centre open చేశాము. మా దగ్గర స్పెషాలిటీ ఏమ్రా అంటే ఐఫోన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి చేస్తాం మేము. బ్యాక్ గ్లాస్ మారుస్తాము లేజర్తో, మళ్ళీ బ్యాటరీ హెల్త్ పెంచుతాము, బ్యాటరీ ప్రాబ్లం వస్తే బ్యాటరీ న్యూ కొత్త బ్యాటరీ వేసిస్తాము, విత్ జెన్యూన్ పార్ట్ వేసిస్తాము. అలాగే మా దగ్గర నెట్వర్క్ సంబంధించింది, బోర్డ్ సంబంధించింది ప్రతి ఒక్కటి చేయబడుతుంది. ప్లస్ వాటర్ డ్యామేజ్ అయినా కానీ, మొబైల్ డెడ్ అయినా కానీ రికవరీ చేసిస్తాము. ప్లస్ మొబైల్ సాఫ్ట్వేర్ ఏదైనా ఇష్యూ ఉంటే డేటా లాస్ కాకుండా అన్లాక్ చేసిస్తాము. బట్ మన దగ్గర నానో కోటింగ్ మిషన్ ఉంది. ప్లస్ ఎడ్జ్ డిస్ప్లేలు, మీ దగ్గర ఎడ్జ్ డిస్ప్లేలు డిస్ప్లే క్రాక్ పడి ఉంటే, డిస్ప్లే పర్ఫెక్ట్గా ఉంటే తక్కువ తక్కువ కాస్ట్కే గ్లాస్ చేంజ్ చేస్తాము. మామూలుగా డిస్ప్లే చేంజ్ చేసుకుంటే 6-7 థౌసండ్ అవుతుంది. మా దగ్గర ఓన్లీ గ్లాస్ మాత్రమే చేంజ్ చేయిస్తాము, 3000 లోపలే చేయిస్తాము, ఒరిజినల్ గ్లాస్ వేయిస్తాము. అందులేనా. ఇది వచ్చి ఐఫోన్ బ్యాటరీ హెల్త్ పెంచడానికి, ప్లస్ మీకు బ్యాటరీ ఏదన్నా ఇష్యూ ఉంటే సాల్వ్ చేయడానికి ఈ డివైస్ వాడతామండి. ఇది మైక్రోస్కోప్ అండి. బోర్డులో ఏ ప్రాబ్లం ఉన్నా చిన్న చిన్న ఐసీలు ఉంటాయి, చిన్న చిన్న రెసిస్టెన్స్ ఉంటాయి, అవన్నీ కనపడడానికి క్లియర్గా చేసి ఇవ్వడానికి ఈ మైక్రోస్కోప్ వాడతామండి. ప్లస్ మా దగ్గర ఎడ్జ్ డిస్ప్లే ఎడ్జ్ రిమూవ్ చేసి, ఎడ్జ్ డిస్ప్లేస్ రిమూవ్ చేసి చేసేయడానికి మిషన్ ఉందండి. ప్లస్ మన దగ్గర నానో కోటింగ్ వాటర్ మిషన్ ఉందండి. నానో కోటింగ్ మిషన్ అంటే ఏం లేదండి, మీ మొబైల్ ఏ మొబైల్ అయినా కానీ దాన్ని తీసుకొస్తే మేము వాటర్ కోటింగ్ వేయిస్తాం. వాటర్ రెసిస్టెంట్, జస్ట్ వాటర్లో పడినా కానీ మీ మొబైల్ ఏం కాకుండా చేయిస్తామండి. అంతేలేమ్మా. అలాగే మీ మొబైల్కి ఏదైనా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినప్పుడు లైన్ గ్రీన్ లైన్ కానీ, ఆరెంజ్ లైన్ కానీ, ఎల్లో లైన్ కానీ ఏదైనా లైన్ ఇష్యూస్ ఉంటే తీసుకొని వస్తే విత్ ఇన్ 24 అవర్స్లో లైన్ని క్లియర్ చేసి ఇస్తామండి. బయట ఎక్కడైనా పోతే డిస్ప్లే చేంజ్ చేసుకోవాలని చెప్తారు. మేము అలా కాదు, లైన్ ఇష్యూ మాత్రమే సాల్వ్ చేసి ఇస్తామండి వన్ డేలో. మళ్ళీ ఇంకొకటి, మన దగ్గర ఆ పౌచ్ ప్రింటింగ్ మిషన్ వస్తుంది. మీరు ఏ పౌచ్ తీసుకొచ్చినా కానీ మేము ప్రింటింగ్ చేసి ఇస్తాం పౌచ్ పైనే. ప్లస్ మా దగ్గర బ్యాటరీ రిపేర్ టూల్స్ ఉన్నాయి, కొన్ని చాలా ఉన్నాయి మా దగ్గర. మళ్ళీ ఐఫోన్ బ్యాక్ గ్లాస్ ఎక్కడ పోయినా కానీ మామూలుగా చేతితో పగలగొట్టి బ్లోయర్తో తీసి మామూలుగా హ్యాండిల్ చేయిస్తారు. మేము అలా కాదండి, మా దగ్గర లేజర్ మిషన్తో కట్ చేసి నీట్గా లేజర్ చేసి గ్లాస్ మార్చినట్టు కూడా తెలియకుండా 100% జెన్యూన్ ఒరిజినల్ సర్వీస్ చేసిస్తామండి. తక్కువ చేయిస్తాం, లో కాస్ట్లో చేయిస్తామండి ఏ సర్వీస్ అయినా కానీ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన షాప్ అయితే ఓపెన్ అయింది, మల్టీ బ్రాండ్ సర్వీస్ సెంటర్ బసవన్నకట్ట వీధిలో. మన డిఎస్పీ సార్ అయితే వచ్చి ఓపెన్ చేశారు. మన దగ్గర స్పెషాలిటీ ఏంటంటే తక్కువ ప్రైస్కి సర్వీస్ సెంటర్ క్వాలిటీ రేంజ్లో మనం ఆ యాక్సెసరీస్ అండ్ సర్వీస్ చేయగలుగుతాము. అలాగే మన దగ్గర స్పైజన్ ఒరిజినల్ కవర్స్ ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి, యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. అన్ని సర్వీస్ సెంటర్ వారంటీ అవైలబుల్లో ఉంటుంది మనకి. అలాగే మన బెస్ట్ ప్రైస్ చేయిస్తాం, అఫోర్డబుల్గా, ఫాస్ట్ అండ్ బెస్ట్ బాగుంటుంది మీకు.
హాయ్ అండి, అందరికి నమస్కారము. నా పేరు బషీరు. మన పలమనేరులో first time multi brand mobile service అయితే స్టార్ట్ చేశాము. సో మన షాప్ అడ్రస్ వచ్చి బసవన్న గుడికట్ట వీధి, పలమనేరు. ఇక్కడ మన షాప్ స్పెషాలిటీ ఏమంటే ప్రతి ఒక్క డిస్ప్లే, ప్రతి ఒక్క బ్యాటరీ, ప్రతి ఒక్క కాంబో 100% కేర్ ఓజీ అనేది వేస్తాము. ప్లస్ ఒరిజినల్ యాక్సెసరీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి అయితే వారంటీతో పాటు జిఎస్టీ బిల్తో పాటు అయితే ఇస్తాము. మన పలమనేరులోనే ఫస్ట్ టైం అయితే ఒరిజినల్ యాక్సెసరీస్ అయితే దొరుకుతాయి మన షాప్లో.